హలో అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. ఇక్కడ వచ్చేసి మొన్న మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను కదా, వచ్చేటప్పుడు నాకేమేమి పంపించిందో మా అమ్మ ఒకసారి చూడండి వీడియో. ఇక్కడ బంగినపల్లి మామిడిపల్లి పంపించిందండి, ఆర్గానిక్గా పండినవి. చూసారు ఎంత కలర్ వచ్చి పెద్దవిగా ఉన్నాయో. తర్వాత ఇక్కడ మా మేనకోడలు బాటసార్లు కానీ బాస్మతి రైస్ తెస్తే బిర్యానీ కోసమని అవైతే కొంచెం మిగిలితే అవి కూడా ఇక్కడికైనా పంపించింది. పిల్లలు ఉన్నారు కదా, ఇక్కడికే ఉంచుకో అనేసి. తర్వాత ఇక్కడ కుంకుడుకాయలు కొంచెం అయితే ఉన్నాయి, పిల్లలు తలస్నానాలు అవి చేయడానికి బాగుంటుందని అవైతే కొంచెం పంపించింది. ఇక్కడ ఆ రోజు బాటసార్లకి తెచ్చిన కిరాణా అయితే కొంచెం మిగిలాయి కదా, అవన్నీ అయితే ఇక్కడికైతే కట్టేసిందండి మొత్తం. ఇక్కడ కిరాణాది ఎక్కువ, వంటది కూడా ఎక్కువ ఉంటుంది కదా పిల్లలతో అని. ఇక్కడ జీలకర్ర, ఆవాలు మొత్తం ఆ రోజు ఏమేమి తెచ్చారో అవి కిరాణా అంతా కొంచెం కొంచెం ఉంటే అదంతా ఇక్కడికే పంపించింది. ఇవన్నీ అయితే ఇప్పుడు సర్దుకోవాలండి. నచ్చితే లైక్ అయితే చేసి సబ్స్క్రైబ్ మాత్రం చేయడం మర్చిపోకండి.